ప్రస్తుతం నేను శ్రీ వైభవలక్ష్మి కంప్యూటర్ ఎంబ్రాయిడరీకి అయితే వచ్చేసానండి. ఒక నేను టూ శారీస్ తెచ్చుకున్నాను. వీటి మీద ఇంతకు ముందు కూడా వీళ్ళ దగ్గర వేయించుకున్నా, బాగుంది, నీట్ గా ఉంది ఫినిషింగ్ అయితే. సో మళ్ళీ ఒక టూ శారీస్ కి అయితే అవసరమైంది, వచ్చాను. మీకు కూడా యూజ్ అవుతుంది కదా, ఎలాగో మన అందరము శారీస్ అవి చూస్తూ ఉన్నాము. శారీస్ కి వర్క్ కి సంబంధించింది కాబట్టి ఒక చిన్న వీడియో అయితే చేసి పెడుతున్నాను. వీళ్ళ మిషన్ అండి ఇది, ఆల్రెడీ వర్క్ జరుగుతోంది. బ్లూ కలర్ మీద చక్కగా గోల్డ్ అండ్ సిల్వర్ తో అయితే వేస్తున్నారు. సో నా డిజైన్ ఎలా ఉంటుందో వాళ్ళు ఏదైనా సజెస్ట్ చేస్తారేమో అడిగి తెలుసుకుంటాను. అంటే మనకన్నా వాళ్ళకి బాగా తెలుస్తాయి కదా, వాళ్ళని అడుగుతా. వెయ్యను వద్దా మేడం?
ఇది అస్సలు వద్దండి, ఇగో ఇప్పుడు ఇలాగే ముద్దలు పడుతుంది.
మీ అడ్రస్ ఒకసారి చెప్తారా?
మా అడ్రస్ వచ్చి రాణిగారి తోట ఐడియా ఉంటే కనుక రాణి రాణిగారి తోట బాపనయ్య నగర్ లో ఫస్ట్ డౌన్ దిగిన తర్వాత ఫస్ట్ రైట్ తీసుకుంటే ఫిఫ్త్ బిల్డింగ్ అన్నమాట. పైన మీకు బ్యానర్ కూడా కనిపిస్తుంది, శ్రీ వైభవ లక్ష్మి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అని.
ఓకే
మీరు అక్కడికి వచ్చి కాల్ చేసినా సరే ఓకే.
ఓకే ఓకే, నేను చూపిస్తానండి అడ్రస్. నేను ఈ రోజు ఏంటంటే నా దగ్గర పట్టు శారీస్ ఉన్నాయి, అవి తీసుకొచ్చాను మేడం.
ఓకే ఓకే
ఇదిగోండి ఒకటి, ఇంకొకటి కూడా ఉంది. సో ఈ టూ శారీస్ కి వర్క్ వేయించుకుందాం అనుకుంటున్నా. ఇంతకు ముందు కూడా నేను మీ దగ్గర వేయించుకున్నా బ్లాక్ బ్లౌజ్ మీద చేయించాను, బాగుంది, చాలా బాగుంది.
ఓకే అవునవును, బ్లాక్ కలర్ ఒకటి మల్టీ కలర్ చేయించినట్టున్నారు. రైట్, ఓకే
ఇప్పుడు ఈ రెండింటికి ఏ ఏ డిజైన్స్ బాగుంటాయో చెప్తే దాన్ని బట్టి నేను సెలెక్ట్ చేసుకుంటాను మేడం.
ఓకే రెండు పట్టు శారీసే కాబట్టి కొంచెం మంచి దాంట్లోనే వర్క్స్ చూద్దాము. సింపుల్ గా అయినా సరే మీకు హెవీగా లుక్ కనిపించేవన్నీ చూపిస్తాను నేను.
Okay
ప్రెసెంట్ మా దగ్గర కొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి చూడండి. లేదంటే మీకు వాట్సాప్ లో కూడా కొన్ని డిజైన్స్ పంపిస్తాను.
ఓకే
ఈ శారీని తగ్గట్టు డిజైన్ సెట్ చేద్దాం ఏవైనా.
ఓకే మేడం, కలర్స్ అవి మీరే సెట్ చేస్తారా?
ఆ కలర్స్ అవి కూడా సెట్ చేస్తాను. ఇంకొకటి మీకు ఏ కాస్ట్ లో కావాలో అదే సెట్ చేద్దాం.
ఓకే
అంటే పర్టికులర్ గా ఇంతే ఉండాలి అదేం అక్కర్లేదు, మీరు ఎంత పెట్టగలరో అందులోనే చూద్దాం.
ఓకే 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 ఇక్కడ ఒక డిజైన్ కనిపిస్తుంది కదా, ఇది కూడా బాగుంది. ఆ, చక్కగా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి ఇది.
ఆ ఇది త్రీ ఫోర్త్ వస్తుందండి, కింద కట్ వర్క్ వస్తుంది.
బాగుంది. ఇలా వస్తుంది కట్ వర్క్.
ఆ చిన్న చిన్న ఆకులు, ఫ్లవర్స్, చిన్న చాలా బాగుంటుంది ఈ డిజైన్ కట్ వర్క్. దీన్ని మనం డిఫరెంట్ గా కూడా చేసుకోవచ్చు, కింద అంచు కూడా అటాచ్ చేసుకోవచ్చు.
మనకి ఇప్పుడు బార్డర్ వచ్చింది కదా, ఆ బార్డర్ మీద అయినా వేసేయచ్చా?
ఆ బార్డర్ మీకు ఆ బార్డర్ లో డిజైన్ ఉంటే కనుక బార్డర్ వరకు ఉంచేసి కింద కట్ వర్క్ చేసి ఇప్పుడు డిఫరెంట్ గా చేస్తున్నారు, అలా అయినా చేయించుకోవచ్చు.
ఓకే, ఇది ఫ్రంట్ నెక్ వస్తుంది కదా.
ఆ ఇది ఫ్రంట్ నెక్, ఇదంతా బ్యాక్ నెక్, మొత్తం బూటీస్ వచ్చాయి ఆల్ ఓవర్.
ఓకే, బాగుందండి. ఇది ఇదే కలర్స్ కాకుండా మనకి ఇప్పుడు టూ కలర్స్ వేసారా?
ఆ మొత్తం త్రీ కలర్స్ యూస్ చేశాను, pink, orange and gold colours తో వేసాను.
టూ త్రీ వేసి.
ఇది మీ ఇష్టం, టూ కలర్స్ తో అయినా వేసుకోవచ్చు, మీ శారీకి తగ్గట్టు వస్తుంది అనమాట.
ఓకే, చాలా నీట్ గా ఉంది మేడం ఫినిషింగ్. నేను ఇంతకు ముందు వేయించాను కాబట్టి మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను నేను.
Okay okay thank you, thank you so much.
చాలా బాగున్నాయండి. కాస్ట్ కూడా రీజనబుల్ గానే ఉన్నాయి. ఇంకా డిజైన్స్ ఉన్నాయా మేడం?
ఇంకా డిజైన్స్ ఉన్నాయండి, చూపిస్తాను.
ఓకే, ఇది నెక్స్ట్ డిజైన్ హ్యాండ్ గా మేడం?
ఆ ఇది హ్యాండ్ కొంచెం డిఫరెంట్ గా వస్తుంది, ట్రయాంగిల్ షేప్ లో వస్తుంది. ఇప్పుడు కొంచెం కొత్తగా ఇవి ట్రెండింగ్ లో ఉందన్నమాట ఈ డిజైన్ అంతా.
ఓకే,
కుందన్ వర్క్ కూడా చాలా హెవీగా వస్తుంది. అసలు మగ్గం వర్క్ కి దీనికి డిఫరెన్స్ ఉన్నట్టే అసలు తెలియదు అనమాట, అలా ఉంటాయి లుక్ కలర్ కాంబినేషన్స్ బట్టి.
అవును,
ఇది కూడా నెక్ మొత్తం కట్ వర్క్ వస్తుంది మొత్తం.
బ్యాక్ నెక్ ఇది.
ఆ బ్యాక్ నెక్
ఓకే.
మొత్తం కట్ వర్క్ వస్తుంది. కలర్స్ అనేవి మనం ఒక త్రీ ఫోర్ యూజ్ చేసుకోవచ్చు ఇందులో.
ఇందులో అయితే ఎక్కువ కలర్స్ యూస్ చేసుకునే ఛాన్స్ ఉంది.
ఆ ఇది యూజ్ చేసుకో, మల్టీ కలర్ పర్పస్ అయితే బాగా యూజ్ చేసుకోవచ్చు.
నిజంగా మగ్గం వర్క్ లాగే ఉందండి అది.
అవునవును అవునవును స్టోన్స్ కొంచెం హెవీగా పడతాయి దీనికి, బాగుంటుంది వర్క్.
స్టోన్స్ కూడా పెట్టారు కదా మీరు. ఓకే.
ఇది ఫ్రంట్ నెక్ ప్రిన్స్ కట్ కి.
ఓకే.
ఇంకా స్టిచ్చింగ్ కూడా మన దగ్గర అవైలబుల్ గానే ఉంది.
ఆహా, ఇది మగ్గం ఈ వర్క్ చేయడం మిషన్ వర్క్ తో పాటుగా స్టిచ్చింగ్ కూడా మీరు చేసేస్తారు.
ఆ ఇప్పుడు స్టిచ్చింగ్ కూడా పెట్టేసాం, ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు వర్క్ ఒక చోట స్టిచ్చింగ్ ఒక చోట ఎందుకు, మీరే పెట్టేసేయండి అని.
అవును.
అందుకని స్టిచ్చింగ్ కూడా పెట్టేశాము.
ఓకే.
లాస్ట్ టైం మీరు వచ్చినప్పుడు స్టిచ్చింగ్ లేదనమాట, ఆ ఈ మధ్య పెట్టించాను.
ఆ లేదు కదా. ఓకే.
సో డిఫరెంట్ డిఫరెంట్ గా కుట్టించేస్తున్నాను వర్క్ ని బట్టి.
ఇది సింపుల్ వర్క్ చేశారా మేడం?
ఆ ఇది సింపుల్ వర్క్ అండి. దీని శారీ వచ్చేసరికి బ్లూ కలర్, మనం blue and gold silver combination లో వర్క్ ఇచ్చాం మొత్తం.
ఓకే.
సేమ్ ఎగ్జాక్ట్ కలర్, అసలు కలర్ లో ఏ డిఫరెన్స్ ఉండదు మీకు.
అవును, బాగుంది.
ఆ అవును, ఇది సింపుల్ డిజైన్.
సింపుల్ గా వచ్చింది చక్క బ్యాక్ సైడ్
శారీలో క్లాత్ కే వేయించుకున్నారు. ఇది క్లాత్ కొంచెం స్ట్రాంగ్ గానే ఉంది, ఇది బాగానే ఉంటుంది.
స్ట్రాంగ్ ఉందా?
సో దీని మీద వేసాం అనమాట. వాళ్ళకి అంచు కావాలి అని చెప్పారు, సో అంచుకి సింపుల్ బార్డర్ ఇచ్చేసి పైన అంతా బుటీస్ ఇచ్చాం.
ఓకే.
దీనికి హెవీ డిజైన్ చేసినా కూడా మొత్తం అంచులో కలిసిపోతుంది కాబట్టి మనం సింపుల్ డిజైన్ కాబట్టి దీని మీద వేసేసాం అనమాట.
ఓకే. ఓకే. ఇది టూ హ్యాండ్స్.
ఆ టూ హ్యాండ్స్. దీనికి కావాలంటే చిన్న బార్డర్ కూడా యూజ్ చేసుకోవచ్చు, కానీ వాళ్ళకి పెద్ద బార్డరే కావాలని చెప్పారు. ఫుల్ హ్యాండ్ ఇది, ఎల్బో హ్యాండ్ వరకు.
ఓకే. ఎంత మేడం ఇవి simple simple designs starting price ఎక్కడి నుంచి ఉన్నాయి?
Simple design starting four hundred నుంచి ఉంటాయి, సిక్స్ హండ్రెడ్ వరకు మీకు సింపుల్ వచ్చేస్తాయి.
ఫోర్ హండ్రెడ్.
సింపుల్ అయినా సరే ఇలా హెవీగానే కనిపిస్తాయి.
అవును, ఇప్పుడు ఇది హెవీగానే అనిపిస్తుంది కదా.
ఆ అవును,
ఇప్పుడు ఇది ఫోర్ ఫైవ్ హండ్రెడ్ లో వచ్చేస్తుందా?
ఆ వస్తుందండి.
ఓకే. దీనికి ఇది శారీయా మేడం?
ఆ అవునండి, దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చిందనమాట. శారీలోది వద్దనుకున్నారు, అందుకని విడిగా హాఫ్ పట్టు తీసుకున్నారు.
ఓకే.
ఈ కలర్స్ తోనే డిజైన్ చేసాం. దీంట్లో శారీలో కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది కదా, కానీ వాళ్ళు ఈ వర్క్ లైక్ చేశారనమాట.
అవును.
వర్క్ అనేది చాలా హైలైట్ అయింది అసలు.
ఓకే.
ఇది వేరే పట్టు శారీస్ కూడా యూజ్ అవుతుంది, ఎందుకంటే ఈ మధ్య కామన్ గా గ్రీన్ కలర్ ఇస్తున్నారు అంచులో ఎక్కువగా.
అవును అవును.
ఆ గ్రీనే వస్తుంది, అవును.
ఎక్కువ గ్రీనే వస్తుంది పట్టు శారీస్ లో. అవును, బాగుంది.
సో గోల్డ్ కాంబినేషన్ కూడా ఉంది కాబట్టి ఈజీగా పట్టు శారీస్ కూడా యూజ్ చేసుకోవచ్చు, మల్టీపర్పస్.
బ్లౌజ్ మీరు స్టిచ్ చేయించింది మేడం?
ఇది నేను స్టిచ్ చేయించినవి. ఈ మధ్య స్టిచ్చింగ్ కూడా స్టార్ట్ చేశాను కదా, నేనే స్టిచ్ చేయిస్తున్నాను.
ఓకే.
ఇది కూడా సింపుల్ వర్క్,
అవును, సింపుల్ గా అనేం కాదు కానీ హెవీగానే కనిపిస్తుంది.
సిక్స్ సెవెన్ హండ్రెడ్ లో అయిపోతుందా, హెవీగానే కనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. బ్లూ మీద light pink, silver and gold combination తో ఇచ్చాము.
ఓకే. ఇది ఎంత పడుతుంది మేడం కాస్ట్?
ఇది కూడా సిక్స్ టు సెవెన్ హండ్రెడ్ లోపే ఉంటుంది.
వస్తుందా? ఓకే.
ఇప్పుడు మీకు అన్ని ఎల్బో హ్యాండ్స్ చూపిస్తున్నాను. ఇది కూడా ఎల్బో హ్యాండ్ లో హెవీ డిజైన్ అన్నమాట.
చాలా నీట్ గా ఉంది మేడం, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది అసలు.
అవునవును,
ఇవి టూ హ్యాండ్స్.
ఆ శ్రీమంతం కోసం ఒక అమ్మాయి చేయించుకుంటోంది.
ఓకే. అది back neck.
heavy design కావాలంటే మనం ఇది చేసాం రీజనబుల్ కాస్ట్ లో.
ఓకే, బ్యాక్ నెక్ ఇది.
ఆ ఇది బ్యాక్ నెక్, మీకు ఇటు సైడ్ చూపిస్తాను.
ఓకే.
ఓకే, ఇట్లా వస్తుంది, బాగుంది.
బ్యాక్ నెక్, ఇది ఫ్రంట్ నెక్. మనం కావాలంటే ప్రిన్స్ కట్ కూడా చేయించుకోవచ్చు.
ప్రిన్స్ కట్ కూడా వస్తుందా దీనికి?
ఆ దీంతోనే ఆ వస్తుంది.
ఓకే ఓకే, మీ దగ్గర ఉందా? చేస్తారా మీరు Prince cut?
ఆ మేమే చేస్తాం.
ఇది
దీనికి శారీ వచ్చేసి ఇది ప్లెయిన్ క్లాత్ విడిగా తీసుకున్నారు. ఇందులో బ్రొకేట్ వస్తుంది కదా, సో అది కుట్టిన తర్వాత బాగోదన్నమాట ఇప్పుడు వచ్చే శారీస్ లోవి. అందుకని విడిగా హాఫ్ పట్టు క్లాత్ తీసుకున్నాను. ఈ కలర్ కాంబినేషన్స్ తోనే చేశాను. Silver, gold and pink combination తో లుక్ అనేది చాలా బాగుంది.
సేమ్ ఉంది అసలు శారీకి మ్యాచ్ అయింది బాగా.
అవును, కలర్ అసలు వేరే అనేది ఉండదు.
అయితే ఇందులో బ్లౌజ్ ఉంటుంది కదా, అది ఎందుకు యూజ్ చేయలేదు?
అది కుట్టిన తర్వాత ఈ సైడ్స్ అనేది పికిలిపోతూ ఉంటుంది, ఆ క్వాలిటీ అంత ఉండదు.
ఆహా, క్వాలిటీ అంత లేదంటారా? ఓకే.
సో ఈ హాఫ్ పట్ అయితే మనకి వాషబుల్ ఉంటుంది, ఎలా అయినా వాడేసుకోవచ్చు దీన్ని.
ఇది మేడం ఈ నెక్ ఏంటి?
ఆ ఇది కూడా సింపుల్ వర్కే అండి. ఇది పెళ్లి కూతురు శారీ అన్నమాట. వాళ్ళు సింపుల్ గా చేయించుకున్నారు వర్క్.
ఓకే, ఇది హ్యాండ్స్.
హ్యాండ్స్ కూడా ఇలా సింపుల్ గా వస్తాయి అన్నమాట.
ఇది వైట్ శారీయా? ఇప్పుడు క్రీమ్ శారీ కాబట్టి వాళ్ళ cream colour.
అవును, cream colour combination and gold colour కూడా ఉంది కాబట్టి గోల్డ్ కూడా యూజ్ చేసాం. అవుట్లైన్ మొత్తం గోల్డ్ యూజ్ చేసాం.
ఓకే, కాస్ట్ ఎంత పడుతుందండి ఇది?
ఇది కూడా అంతే, సిక్స్ హండ్రెడ్ లోపే ఉంటుంది.
సిక్స్ హండ్రెడేనా?
అంతే.
బాగున్నాయి కానీ ఇది హెవీగా ఉంది డిజైన్ అయితే.
అవును, మనకి హెవీ లుక్ వచ్చేవి సిక్స్ హండ్రెడ్ లో చాలా మంది అడుగుతూ ఉంటారు, హెవీ లుక్ చూపించండి చూపించండి అని. మన దగ్గర ఇలా కూడా ఉంటాయి. మరి సింపుల్ గా వేసేయడం ఇంత కాస్ట్ పెట్టి చేయించుకున్నప్పుడు వేస్ట్ కదా, లుక్ ఉండకపోతే.
అవును అవును.
సో అందుకని మనం చూసి అందులోనే ఉన్న కాస్ట్ చూసి వేస్తాం.
ఓకే, నేనా?
నెక్స్ట్ ఇది ఇప్పుడు మీకు ఇందాక చూపించాను కదా రెడ్ కలర్ మీది, దాంట్లోనే ఇది కలర్ వేరియేషన్ అన్నమాట. ఇది గ్రీన్ కలర్ శారీ కాబట్టి green, silver and red combination లో వేసాము. ఇక్కడ మనకి సిల్వర్ వచ్చింది, గ్రీన్ వచ్చింది, రెడ్ వచ్చింది.
అవును అవును.
సో ఈ ప్యాటర్న్ కూడా సేమ్ కొంచెం అలానే ఉందని చెప్పి కస్టమర్ ఇది చూస్ చేసుకున్నారు. ఇందాక మీకు చూపించిన దాంట్లో ఏంటంటే బుటీస్ చిన్న చిన్నగా ఉంటాయి, వాళ్ళు ఈ షేపే కావాలి అని చెప్పారు పర్టికులర్ గా, అందుకని ఇదే వేసిచ్చాం.
ఓకే, బాగుంది ఇది కూడా.
కస్టమర్ కి నచ్చినట్టే చేయాలన్నమాట వర్క్ కూడా.
అంతే కదా, కట్టుకునేది వాళ్ళే కదా.
అవునవును, హ్యాండ్స్ ఇవి ఆ సేమ్, కాకపోతే బుటీస్ మారాయి అంతే.
ఇలా చూపించారా? ఓకే, ఈ హ్యాండ్స్ వస్తాయి.
ఇందాకటి వర్క్ లో
అవునవును, ఇందాకటిది చిన్న బుటీస్, ఇవి పెద్దవి వచ్చాయి.
చిన్న చిన్న బుటీస్ అనమాట, సింపుల్ గా.
ఇది ఎంత పడుతుంది కాస్ట్?
ఇది సిక్స్ హండ్రెడ్ లోపు వచ్చేస్తుంది మీకు.
సిక్స్ హండ్రెడ్ లో వస్తుందా?
ఆ అంతే. ఇది వచ్చేసరికి పట్టు శారీ అనమాట, కంచి పట్టు శారీ ఇది.
ఓకే
ఇది పెద్దవాళ్ళ శారీ, అందుకని డిజైన్ కూడా సింపుల్ గా సెలెక్ట్ చేసుకున్నారు.
ఓకే,
యంగ్స్టర్స్ కి అయితే మీరు డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి. వెనకాల నెట్ కూడా వేస్తున్నాం ఈ మధ్య, చాలా చాలా ప్యాటర్న్స్ వచ్చేసాయి ఇప్పుడు.
అవును, ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది కదండి నెట్ వేసేది.
ఆ నెట్ నెట్ ఫ్యాబ్రిక్ చాలా ట్రెండింగ్ లో ఉంది ఇప్పుడు.
అవును.
ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ లో చేసేస్తున్నాం.
ఓకే, ఇప్పుడు ఇదైతే పెద్దవాళ్ళది కాబట్టి సింపుల్ గా చేశారు.
ఆ ఇది పెద్దవాళ్ళది కాబట్టి సింపుల్ గా వేయమన్నారు. అసలు వాళ్ళు ఇంత కూడా వద్దు, ఇంకా సింపుల్ ఇంకా సింపుల్ అన్నారు. ఇది చాలా బేసిక్ మోడల్ అన్నమాట.
ఇది హ్యాండ్స్.
ఇది హ్యాండ్స్ అంచు మీద వేసేయమన్నారు, సో అంచు మీద వేసేసాం.
ఓకే, ఇదెంత అండి కాస్ట్?
ఇది కూడా మీకు సిక్స్ హండ్రెడ్ లోపే ఉంటుంది విత్ బుటీస్, కుందన్ వర్క్ కూడా వస్తుంది మొత్తం.
వీటి బూటీ. ఓకే, మొత్తం సిక్స్ హండ్రెడ్ లో వచ్చేస్తుంది.
ఆ సిక్స్ హండ్రెడ్ లో మొత్తం వచ్చేస్తుంది.
చాలా చాలా రీజనబుల్ ఉంది. ఇప్పుడు బాగుంది madam green.
ఆ next green and pink combination. అసలు ఈ కాంబినేషన్ ఎప్పుడు ఎవర్ గ్రీన్ అన్నమాట, చాలా బాగుంటుంది.
అవును, వర్క్ కూడా చాలా బాగా వచ్చింది గ్రీన్ తో.
అవును, lemon yellow and green combination లో వేసాము. మనకి శారీలో లెమన్ ఎల్లో వచ్చింది, గ్రీన్ కూడా వచ్చింది.
ఓకే
సో గోల్డ్ కూడా ఫినిషింగ్ ఇచ్చాం అవుట్ లైన్ అంతా. ఇంకా దీనికి కుందన్ వర్క్ అవ్వాలి, ఆ ఇవాళే అయిందనమాట ఈ డిజైన్. దీనికి ఇంకా కుందన్ వర్క్ కూడా ఫినిషింగ్ ఇచ్చేసి కస్టమర్ కి డెలివరీ ఇచ్చేయడమే.
ఓకే, బాగుందండి. ఇది ఎంత పడుతుంది కాస్ట్?
ఇది సెవెన్ హండ్రెడ్ లోపు ఉంటుంది మీకు డిజైన్.
సెవెన్ హండ్రెడ్ వస్తుందా?
ఆ
ఓకే, ఇవి హ్యాండ్సా మేడం?
ఆ హ్యాండ్ ఇది అంచు మీదే వేసేయమన్నారు, ఎందుకంటే ఇది శారీలో క్లాత్ కదా, ముక్క ఎక్కువ సరిపోదు అనమాట.
అవునా,
అందుకని మనం హ్యాండ్స్ అంచు మీద వేసేసాం. లేదు అన్న అంచు వదిలేసి పైన అయినా వేసుకోవచ్చు మీకు.
చక్కగా దీనికి ఇంకా కుందన్ వర్క్ కూడా అయిపోతే ఇంకా బాగుంటుంది.
ఆ ఇంకా ఇంకా చాలా లుక్ వస్తుంది. ఇది చాలా సింపుల్ డిజైన్ అన్నమాట. యుఎస్ ఆర్డర్ ఇది, యుఎస్ పంపించాల్సినవి ఇంకా ఉన్నాయి, అవి ఇంకా వర్క్ ఫినిష్ అవ్వలేదు.
అవునా,
ఫస్ట్ ఇది ఫినిష్ అయింది అనమాట. చాలా సింపుల్ గా అడిగారు వాళ్ళు, నీట్ గా ఉంటుంది వర్క్.
చాలా నీట్ గా ఉంది. ఎందుకంటే శారీకి తగ్గట్టుగా, ఇదేంటి బాగా హెవీ శారీ కాదు, సింపుల్ శారీ కాబట్టి.
అవును అవును, శారీ కూడా చాలా సింపుల్ గా ఉంటుంది, దానికి తగ్గట్టే వర్క్ కూడా ఉంటుంది.
అవును, ఇది ఫ్రంట్.
ఆ శారీలో సింగిల్ కలరే ఉంది, మనం పింక్ కూడా యూజ్ చేసాం అనమాట. బ్లూ కి పింక్ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది.
అవును,
So light colour dark colour కి చాలా బా లుక్ వచ్చింది.
ఓకే. హ్యాండ్స్ ఎట్లా ఉన్నాయి మేడం ఇది?
హ్యాండ్స్ కూడా చాలా సింపుల్ అన్నమాట, లైన్ లాగా వస్తుంది, సింగిల్ లైన్ అంతే.
సింగిల్ లైనే. బాగుంది.
మీకు కావాలంటే బుటీస్ కూడా వేసుకోవచ్చు.
అవును,
ఆ అది వర్క్ ని బట్టి, ఆ పర్సన్ ని బట్టి, లైక్ చేసే వాళ్ళని బట్టి అంతే.
అంతే కదా. ఇది నెక్స్ట్ శారీ అండి ఇది.
ఆ నెక్స్ట్ ఇది బ్లౌజ్ వచ్చేసరికి బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. దీని మీదే వేయమన్నారు, ఎందుకంటే పింక్ కాంబినేషనే కాబట్టి దీని మీద వేయమన్నారు. నేను గ్రీన్ ప్లెయిన్ సజెషన్ ఇచ్చాను, బట్ వాళ్ళు ఇదే క్లాత్ కావాలని చెప్పారు, అంచు అది వాళ్ళకి మిస్ అవ్వకూడదని.
కానీ ప్లెయిన్ అయితే ఇంకా మంచి లుక్ వస్తుంది.
ఆ ఇంకా చాలా లుక్ వస్తుంది అనమాట.
బాగుంది డిజైన్ అయితే బాగుంది.
డిజైన్ చాలా బాగుంటుంది. ఇది ఫ్లవర్ డిజైన్. ఇందులో త్రీ ఫోర్ కలర్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. బట్ శారీలో వచ్చేసరికి టూ కలర్స్ ఉన్నాయి, వాళ్ళు ఈ టూ కలర్స్ యూజ్ చేయమన్నారు. మనకు కావాలంటే సిల్వర్ కూడా యూజ్ చేసుకోవచ్చు, లైట్ కలర్స్ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు, అది మనకి లుక్ ని బట్టి.
ఓకే,
ఇది దీని శారీ.
ఇది ఎంత అండి కాస్ట్ ఎంత పడుతుంది ఈ ఇదైతే?
ఇది కూడా అంతే సెవెన్ హండ్రెడ్ లోపే ఉంటుంది. ఈ డిజైన్ కూడా హెవీగా కనిపిస్తుంది కానీ కాస్ట్ అనేది చాలా తక్కువగానే ఉంటుంది.
అవును, తక్కువే.
ఇది పాప లంగా అండి. లంగా క్లాత్ వాళ్ళు తీసుకున్నారు.
ఆహా.
ఇందులో క్లాత్ కూడా బ్రొకెట్ లాగే వచ్చింది అని చెప్పి దాని మీద లుక్ ఉండదు. పాపకి పైన ప్లెయిన్ ఉండి కింద ఇలా వర్క్ ఉన్నదైతే బాగుంటుంది.
అవును, మిర్రర్ వర్క్ వచ్చిందా?
ఆ ఇదంతా మిర్రర్ వర్క్ అన్నమాట. మొత్తం కమలాల డిజైన్ లాగా వస్తుంది.
ఓకే.
ఇది కూడా కుట్టించిన తర్వాత కింద ఇప్పుడు పెడుతున్నారు కదా లీఫ్ లైక్, అలా డిఫరెంట్ డిఫరెంట్ కటింగ్స్ తో పెడుతున్నారు పిల్లలకి, చాలా లుక్ వస్తున్నాయి.
అవునవును అవును. ఇది ఫ్రంట్ వస్తుందా?
ఆ ఇది ఫ్రంట్ పార్ట్ వస్తుంది.
ఓకే, బాగుంది. ఇవి హ్యాండ్స్ మేడం?
ఆ ఇది హ్యాండ్. మీకు కావాలి అంటే అంచు కూడా పెట్టించుకోవచ్చు. కింద సింగిల్ లైన్ ఇచ్చేసి పైన మీకు బుట్ట హ్యాండ్స్ లాగా అంచుతో కుట్టించేసుకోవచ్చు, అలా కూడా లుక్ వస్తుంది. దీనికి వాళ్ళు డిఫరెంట్ గా కుట్టించుకుందాం అనుకున్నారు, అందుకని మొత్తం డిజైన్ వేయించుకున్నారు అనమాట.
మేడం ఓకే.
ఇది జుమ్కీస్ లాగా వస్తుంది, చాంద్బాలి డిజైన్ అంటారు కదా, సో ఆ డిజైన్ అన్నమాట ఇది.
అవునవును. ఓకే, బాగుంది.
మొత్తం ఇయర్ రింగ్స్ లాగా వస్తుంది. డిజైన్ లుక్ చాలా బాగుంటుంది. మనకి ఏదైనా కలర్ కాంబినేషన్ బట్టి లుక్ వస్తుంది అనమాట శారీ.
అవును.
ఇది కూడా ప్లెయిన్ క్లాత్ తీసుకున్నాను. శారీ వచ్చేసరికి ఇది ప్యాటర్న్ ఇలా వచ్చిందని చెప్పి వాళ్ళు ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు.
అదే అవి కూడా కొంచెం జుమ్కి టైప్ లో ఉన్నాయి కదా.
ఆ జుమ్కి టైప్ లో ఉన్నాయన్నమాట. ఇది హ్యాండ్ ఆ ప్యాటర్న్ లో ఉంటుంది. మీకు ఆ హ్యాండ్ కూడా చూపిస్తాను.
హ్యాండ్. ఓకే,
ఉమ్.
ఇలా వస్తుంది.
ఆ హ్యాండ్ కూడా ఇలా వస్తుంది అనమాట. అందుకని వాళ్ళు ఇది డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇది ఎల్బో హ్యాండ్, ఇది elbow hand gold and pink combination తో ఇచ్చాను.
శారీలో కలుస్తుంది కదా. అవును. ఓకే, శారీ మనకి శారీలో ఉన్న కలర్స్ అయితే యూస్ చేశారు.
అవునవును, కావాలంటే మనం ఇంకో కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఓకే,
నెక్స్ట్ ఇది కూడా సింపుల్ ప్యాటర్న్.
ఓకే,
ఈ బ్లౌజ్ వచ్చేసరికి ఆవిడకి నెక్ విడ్త్ కొంచెం ఎక్కువ కావాలని చెప్పారు, మొత్తం ఎయిట్ వరకు ఉండాలని చెప్పారు.
సింపుల్ గానే. ఓకే,
సో మనం అదే విధంగా డిజైన్ చేసాం అనమాట. సేమ్ కరెక్ట్ గా ఎయిట్ వచ్చేలాగా డిజైన్స్ కూడా నేనే చేస్తూ ఉంటాను. ఈ నెక్ కి ఇది ఏది కావాలంటే వాళ్ళకి వాళ్ళకి తగ్గట్టుగా చేసిస్తాను.
అవును. ఓకే, ఇది కూడా చక్కగా సింపుల్ గానే ఉంది కదా.
అవును, ఇది కూడా శారీలో క్లాతే, అంచు మీదే వేయమన్నారు. డిజైన్ వచ్చేసరికి హ్యాండ్ హ్యాండ్ కూడా బుటీస్ అనేది పెద్ద పెద్దగానే వస్తుంది. మనకు కావాలన్నా చిన్న చిన్నవి కూడా వేసుకోవచ్చు, కానీ ఆవిడ ఇలా లైక్ చేశారు ఎందుకంటే సింపుల్ డిజైన్ కదా, కొంచెం బుటీస్ ఉంటే హెవీగా కనిపిస్తుంది కదా.
వేసుకోవచ్చు. అవును, కొంచెం పెద్దగా కనిపిస్తుంది. అవును, ఇది శారీ.
శారీ వచ్చేసరికి ఇది సిల్వర్ అండ్ ఈ sea green colour golden combination.
and ఇది రోజెస్ ఉన్నాయి కాబట్టి కొంచెం హెవీగా వేయించుకోవాలంటే రోజ్ ఫ్లవర్స్ కూడా వేయించుకోవచ్చు కదా, అది ఇంకా చాలా బాగుంటుంది.
ఆ rose flowers, same rose ఫ్లవర్స్ కూడా వేసుకోవచ్చు.
అవును,
కానీ ఆవిడ ఇలా సింపుల్ గా అడిగారు.
సింపుల్ గా కావాలి.
అవును.
ఓకే, ఇది కూడా బాగుంది మేడం కలర్ కాంబినేషన్.
ఆ ఇది సింగిల్ కలర్ కాంబినేషన్ లాగా వస్తుంది అనమాట. మనకి శారీలో ఎక్కువ కలర్స్ లేవు, orange and gold combination. Orange and gold అనేది దగ్గర దగ్గరగా ఉంటాయి కాబట్టి ఈ డిజైన్ సెలెక్ట్ చేశాను. ఇది మనకి రెండు కలర్స్ కూడా బాగానే కనిపిస్తాయి ఇందులో. మొత్తం ఒక కలర్ అంతా ఒక రో వస్తుంది, ఇంకొకటి ఇంకొక లైన్ లో వస్తుంది.
ఓకే, అవి హ్యాండ్స్
ఆ ఇది హ్యాండ్స్, హ్యాండ్ కి చిన్న బంచ్ లాగా ఒకటి వస్తుంది.
బాగుంది, చాలా బాగుంది, చాలా సింపుల్ గా ఉంది, రిచ్ లుక్ ఉంది.
ఆ సింపుల్ గా ఉంది. అవును, హెవీ లుక్, ఇది కుందన్ వర్క్ కూడా హెవీగానే వస్తుంది. ఇది కాస్ట్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ లోపే ఉంటుంది.
ఇది కూడా సిక్స్ హండ్రెడేనా?
ఆ సిక్స్ హండ్రెడ్ హ్యాండ్ కి బంచ్ కూడా వస్తుంది.
బాగుంది మేడం, హెవీగా ఉంది. ఒక థౌజండ్ ఉంటది అట్లా అనిపించింది, కానీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ బాగుంది.
అవును, లుక్ హెవీగా ఉంటుంది. లేదు లేదు, అవును.
ఈ శారీకి మ్యాచ్.
ఆ ఇది ఓల్డ్ శారీ అన్నమాట. ఆవిడకి బ్లౌజ్ ఓల్డ్ అంటే అవి పాడైపోతూ ఉంటాయి కదా, అందుకని విడిగా క్లాత్ తీసుకొని వర్క్ చేయమని చెప్పారు.
ఆహా, అదేలే.
ఇంకా సేమ్ కలర్ తో వర్క్ చేశాను.
అంటే ఇప్పుడు వరకు అలా వాడి వాడి మళ్ళీ ఇలా వాడుకుంటే బాగుంటుంది కదా.
ఆ మళ్ళీ ఇలా డిఫరెంట్ గా అన్నమాట.
అవును అవును.
ఇప్పుడు అంతా బ్లౌజెస్ కదా ట్రెండింగ్.
ఇది కూడా వర్కేనా మేడం?
ఆ ఇది కూడా వర్కే, రాధాకృష్ణుల డిజైన్. ఇది హ్యాండ్ కి ఇచ్చామన్నమాట. ఇది ఆల్రెడీ వేరే కాంబినేషన్ లో వేస్తే ఇంకా ఆ డిజైన్ చూసి అడిగారు.
చాలా బాగుంది,
ఇది చాలా ట్రెండింగ్ లో ఉంది ఇప్పుడు.
బాగుంది. హ్యాండ్కి వస్తుంది కదా.
హ్యాండ్ కి హ్యాండ్ కి ఏ వెనకాల ఇలా సింపుల్ గా ఇచ్చేసాం, నెమలీకల్ డిజైన్ లాగా, కృష్ణుడికి ఆ టూ హ్యాండ్స్ కి మనకి ఇదే వర్క్ వస్తుంది.
ఓకే, హ్యాండ్స్ కి టూ హ్యాండ్స్ కి మాత్రం అది వస్తుంది.
ఇది కూడా బ్లౌజ్ స్టిచ్చింగ్ నేనే చేయించాను.
బాగుంది మేడం, చాలా డిఫరెంట్ గా ఉంది.
అవునవును అవును, ఇది మనకు కావాలంటే బోట్ నెక్స్ కూడా ఇప్పుడు వెనక డిజైన్స్ వేస్తున్నారు.
బ్యాక్ కూడా సెట్ అయ్యింది, అది వేసుకోవచ్చు.
అవును, ఫిగర్స్ డిజైన్స్ వేస్తున్నారు, అవి వేసేసుకోవచ్చు.
ఓకే, చాలా బాగుంది మేడం ఇది డిజైన్.
అవును, ఇది ఆ ఈ డిజైన్ చాలా బాగుంటుంది. కట్ వర్క్ డిజైన్ వస్తుంది మొత్తం. ఇది త్రీ కలర్ కాంబినేషన్ తో వేసాను. లైట్ లెమన్ ఎల్లో కలర్ ను గోల్డ్ సిల్వర్ కాంబినేషన్ లో వేసాను. మొత్తం కట్ వర్క్ వస్తుంది. హ్యాండ్ కి కూడా బార్డర్ చాలా బాగా వస్తుంది.
ఓకే,
బూటీస్ కూడా పెద్ద పెద్దగా ఉంటాయి, చాలా బాగుంటుంది ఈ వర్క్.
అవును.
ఈ కలర్ మీద ఇది అనేసరికి చాలా బాగా ఎలివేట్ అవుతుంది.
ఈ వర్క్ కూడా ఏదంటే థ్రెడ్ వర్క్ లా లేదు, ఏదో డిఫరెంట్ గా ఉంది.
ఇది పాట్ నెక్ వస్తుంది. ఆ ఇదంతా ముడి కుట్టు వస్తుంది మొత్తం.
అవును, హ్యాండ్స్ కానివ్వండి,
అవును, మొత్తం ముడి కుట్టు వస్తుంది.
చాలా డిఫరెంట్ గా ఉంది.
అవును, ఇది కావాలంటే రౌండ్ నెక్ కూడా చేయించుకోవచ్చు.
ఓకే
కాకపోతే ఇది పాట్ షేప్ నెక్ అన్నమాట, మొత్తం కట్ వర్క్.
ఓకే, ఇది మీరు స్టిచ్ చేయించిందా?
ఆ ఇది నేను స్టిచ్ చేయించింది, కప్స్ పెట్టి స్టిచ్ చేయించమని చెప్పారు. ఇంకా కట్ వర్క్ కూడా ఇలా మొత్తం పైపింగ్ వేయించాను. ఎక్కడ ఏ తేడా లేకుండా నీట్ గా ఉంటుంది ఫినిషింగ్ కూడా.
ఓకే, కింద కూడా పైపింగ్ వచ్చింది,
ఆ హ్యాండ్ కి కూడా కింద కట్ వర్కే ఇది కూడా.
కట్ వర్క్ వచ్చింది. ఇక్కడ నడుముకి కూడా పైపింగ్ వచ్చింది,
ఉమ్. ఆ నడుముకి కూడా పైపింగ్, బ్యాక్ ఇలా చిన్న హోల్ ఇచ్చామన్నమాట.
డైమండ్ షేప్ వచ్చింది.
ఆ
ఓకే, బ్యాక్ కూడా మనకి కట్ వర్క్.
బోట్ నెక్
ఓకే, బాగుంది డిజైన్.
ఈ వర్క్ రన్నింగ్ అవుతుంది అనమాట. మొత్తం ఈ శారీలో వచ్చేసరికి ఈ light lavender shade, blue shade కూడా మిక్స్ అయింది. వాళ్ళు లైట్ లావెండర్ షేడ్ కాకుండా డార్క్ బ్లూ మీద మొత్తం వర్క్ అడిగారు. మొత్తం సిల్వర్ తోనే వర్క్ కావాలని చెప్పారు. మనకి కావాలంటే గోల్డ్ కలర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. హెవీ డిజైన్ వస్తుంది మొత్తం. ఇది మీకు పిక్ కూడా యాడ్ చేస్తాను, అది చూపించండి. ఇది వెనక కూడా నెక్ చాలా బాగుంటుంది, కట్ వర్క్ లాగా వస్తుంది అది కూడా.
ఓకే,
కుట్టించిన తర్వాత దీని లుక్ చాలా బాగుంటుంది.
కొన్ని కొన్ని ఫస్ట్ చూస్తే తెలీదు, అది వేస్తే తెలుస్తుంది.
అవును, చూస్తే తెలీదు, వేసిన తర్వాత కుట్టించిన తర్వాత లుక్ ఉంటుంది.
ఇప్పుడు ఇది హ్యాండ్ మేడం?
ఆ ఇది హ్యాండ్ రన్నింగ్ అవుతుంది, ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ఇంకా ఫుల్ గా అవ్వాలి.
అవ్వలేదు.
బ్యాక్ వచ్చి మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది.
ఓకే,
ఫినిషింగ్ కూడా ఇది చాలా నీట్ గా వస్తుంది.
నీట్ గా ఉంది. అవును, గోల్డ్ అండ్ సిల్వర్ యూస్ చేశారు.
అవును, ఆ గోల్డ్ అండ్ సిల్వర్ యూస్ చేశాను. గోల్డ్ చాలా లైట్ గా యూస్ చేశాను, మొత్తం సిల్వరే.
ఓకే,
గోల్డ్ కూడా ఉంటే వేరే బ్లౌజెస్ కూడా సెట్ అవుతుంది కాబట్టి.
సెట్ అవుతుంది కదా.
హ్మ్.